Narayankhed మండలం పంచగామ గ్రామంలోని పంచవటి క్షేత్రంలో ఉన్న శివాలయంలో mahashivaratri పండుగ సందర్భంగా బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ పండుగ సందర్భంగా దూర ప్రాంతాల నుండి కూడా భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకున్నారు. ఆలయం ప్రత్యేకమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగి ఉంది మరియు mahashivaratri రోజున ఇక్కడ భక్తులు విశేష పూజలు, అభిషేకాలు చేస్తారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో వివిధ సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. భక్తులు శివుని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు.
పుష్పిన్ లోకే పిన్వమానోపతిష్ఠత ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజో వసోద్ధార తేజసైవాస్మై తేజో వరుంధే లోకామా వై నమస్తమే సోమరజస్తమే భద్రం పశ్యస్తమే యజస్తమే భగస్తమే ద్రవిణంచ మే యంతా చ మే ధృతిస్తమే విశ్వంచ మే మహస్తమే సంవిత్తమే జ్ఞాతంచ మే సోస్తమే ప్రదోస్తమే ధీరంచ మే లయశ్చ మరుతంచ మే మృతంచ మే యక్ష్మంచ మే నామయ ఆయుష్యం ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమ ఇతి. జై జై. దాకిని దాకిని పరతస్కర జ్వరాజుపద్రవోపఘాతాః సర్వే జ్వలంతం పశ్యంతు మాగుం రక్షంతు. విదిత విశ్వభరత మంగళం మోక్షదాయక సకల పాపనాశ పంచవటీపుర నివాస నిరత మంగళం పంచవటీపుర నివాస నిరత మంగళం. సురగణేంద్ర సన్నుత పన్నగేంద్ర ధర మునీంద్ర వినుత మంగళం పన్నగేంద్ర ధర మునీంద్ర వినుత మంగళం. భక్తవత్సల భవ భయాపహారణ భక్తవత్సల భవ భయాపహారణ.
నమస్తారాయ స్వాహా. నమః శంభవే నమయో భవే తస్మా.
रुद्राय च स्वाहा नमः स्थाम्राय चारुणाय च स्वाहा नमः शङ्काय च पशुपतये च स्वाहा नमः उग्राय च भीमाय च स्वाहा नमो नमः कपर्दिने च पुलस्तये च स्वाहा नमो गोष्ठ्याय च गृह्याय च स्वाहा नमस्तल्प्याय च केभ्याय नमः ऊर्म्याय च सौम्याय च स्वाहा नमः पर्ण्याय च पर्णजिह्याय च स्वाहा नमो भगवानाय चाभिघ्नते च स्वाहा नमः अखिलते नमः कपर्दिने च पुलस्तये च स्वाहा नमो गोष्ठ्याय च गृह्याय च स्वाहा नमस्तल्प्याय च केभ्याय हरेभ्यो देवानां हृदयेभ्यः स्वाहा देभ्यो देवानां हृदयेभ्यः स्वाहा।
సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఉమామహేశ్వరాభ్యాం నమః. దుర్గా భవానీ సమేత పంచలింగేశ్వర మహాస్వామినే నమో నమః. శివాయ గురవే నమః. mahashivaratri పర్వదినము సందర్భంగా పంచవటి పంచగామ గ్రామమందు సద్గురు కాశీనాథ్ బాబా గారి ఆధ్వర్యంలో గత ఐదు రోజుల ముందు నుంచి, shivaratri కి ఐదు రోజుల ముందు నుంచి ప్రతినిత్యము కూడా స్వామివారికి శతరుద్రాభిషేక కార్యక్రమము, దాంట్లో భాగంగా దశాంశ రుద్రహోమ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ అత్యంత వైభవంగా పూజ కార్యక్రమాలు జరుగుతుంటాయి. కాబట్టి దీనికి ఉత్సవ పుణ్యక్షేత్రం అని పేరు కూడా బాబా గారు పెట్టారు. అదేవిధంగా భక్తులు కూడా బాబా గారి భక్తులు కానీ ఆ యొక్క స్వామివారి భక్తులు అధికంగా విచ్చేసి ఈ ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. అదే అదే రీతిలోన ఈ mahashivaratri కూడా అత్యంత వైభవంగా జరుపుకున్నాము. రేపు శివపార్వతుల కళ్యాణోత్సవం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఎక్కడెక్కడి నుంచి విచ్చేసి ఈ యొక్క స్వామివారిని దర్శించుకున్న దర్శించుకున్నంత మాత్రాన్నే వాళ్లకు అతి శీఘ్రంగా ఫలితాలు కూడా వస్తున్నాయని చెప్పేసి చాలా మంది భక్తులు మాతోను కూడా చెప్పారు. ఇదే విధంగా భక్తులు దేవాలయంకి విచ్చేసి శ్రీ పంచలింగేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి.
సద్గురు కాశీనాథ్ మహారాజ్ की జై. సద్గురు కాశీనాథ్ మహారాజ్ की జై. సద్గురు కాశీనాథ్ మహారాజ్ की జై. ఇక్కడ పంచవటి స్థానం లోపల సద్గురుమూర్తి అయిన ఒక కాశీనాథ్ బాబాగా వెలిసి ఈ యొక్క పుణ్యక్షేత్రంగా మార్చి చాలా పవిత్రంగా మన యొక్క ముస్లిమ్స్ మతంలో జన్మించి మన హిందూ ధర్మానికి ఇంత పెద్ద ఎత్తున చేపట్టి చాలా బ్రహ్మాండంగా చేస్తున్నందుకు చాలా సంతోషంగా మేము ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చాలా బాగా దగ్గరికి వస్తాము. బాగా చిన్నప్పటి నుంచి పరిచయం వినా, ఎందుకంటే అన్ని మతాల్లో అయినా అన్ని మతాలకు మనం హిందువులు వెళ్తాము, కానీ ముస్లిమ్స్ మతంలోకి వెళ్ళి మన మతంలోకి రావడం అనేది గొప్ప కార్యం అన్నమాట. అటువంటిది మన హిందూ ధర్మాన్ని చాలా బ్రహ్మాండంగా నడిపిస్తూ ఇక shivaratri ఉత్సవాల గురించి చాలా పవిత్రంగా అభిషేకాలు చేయిస్తూ, మర రుద్రాభిషేకాలు, తర్వాత సామూహిక రుద్రాభిషేకం అని నూట ఎనిమిది మంది దంపతులతోని సామూహిక రుద్రాభిషేకం చేపిస్తాడు పదకొండు పన్నెండు గంటలకు. తర్వాత ప్రతి అమావాస్య ప్రతి నెలకు ఒకసారి ప్రోగ్రాము చాలా బ్రహ్మాండంగా నడిపిస్తాడు. కాబట్టి మేమందరము ఎల్లప్పుడూ ఆయన యొక్క సేవలో లీనమై, నాది బోరించ మల్లారెడ్డి నా పేరు, నేను ఎల్లప్పుడూ ఎప్పుడూ ఫోన్ చేసినా అతి ఐదు పది నిమిషాల్లో దగ్గరకు వచ్చి సేవ చేస్తాం. కాబట్టి మాకు చాలా సంతోషము, ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నాడు కాబట్టి మనం బి అలా పాల్గొనాలని ఆయనతోని మేము సేవలో ఉన్నాము. ఈ మాస shivaratri బ్రహ్మాండంగా నడిపిస్తాడు. రేపు బండ్లు తిరుగుతాయి. తర్వాత ఇక్కడ సరస్వతి టెంపుల్ అని మాంజీర పక్కకు కుంభమేళ పెట్టి అక్కడ సరస్వతి టెంపుల్ కట్టించి చాలా బ్రహ్మాండంగా నడిపిస్తున్నాడు. కాబట్టి ఆయన యొక్క అందుబాటులో ఉండి ఆయన ఎంబడి సేవ చేస్తూ ఆయన ప్రేమతోని ఇక్కడ వస్తుంటాము. మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర నుంచి వినా పబ్లిక్ బాగా వస్తారు. ఆంధ్ర వాళ్ళు వినా మంచి మంచి ఆఫీసర్లు ఉన్నారు, అప్పకు బాగా భక్తులు. వాళ్ళే పెద్ద బ్రహ్మాండంగా ఇక్కడ డెవలపింగ్ వినా వాళ్ళతోనే ఎప్పుడు ప్రతిరోజు అన్నదానం నడుస్తుంది. ప్రతి వారికి ఏదన్నా ఆపదలు ఉన్న వారికి వినా ఆదుకోవడము, లేకపోతే వాళ్ళ సమస్యల గురించి చెప్పి వాళ్ళ పరిష్కారం ఇట్లా చేసుకుంటే పరిష్కారం అవుతుందని చెప్పి వాళ్ళకు ప్రతి దానికి హెల్ప్ చేయడము చాలా ఆనందం అనిపిస్తుంది. కాబట్టి మేము ఎల్లప్పుడూ ఇక్కడ సేవలో పాల్గొంటాము.
ఉదయాన రుద్రాభిషేకము మరియు రుద్రయాగము దంపతుల చేత అందరికీ అభిషేకాలు కూడా జరిగినాయి. జరిగిన తర్వాత మళ్ళీ ఊరేగింపు కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఒక గంట లోపలనే దర్గా పైన మల్లెపూల చేత గుర్రము వచ్చి గుడి లోపలికి పోయి అలంకరణ చేస్తారు. కాబట్టి ఇటువంటి ఒక రోజు రోజుకు రేపు కూడా బండ్లు తిరుగుతాయి, ఎల్లుండి పూర్ణావతి, ఈ యొక్క రోజు రోజు ఈ కార్యక్రమాలు జయప్రదంగా అవుతాయి. బ్రాహ్మణులు వేద బ్రాహ్మణుల చేత రుద్రాభిషేకం కూడా జరుగుతున్నది.
ఇక్కడ నారాయణఖేడ్ నుంచి పంచగామకి వచ్చినామండి. మా mahashivaratri బాగా మంచిగా ఉంది, చాలా బాగుంది. కార్యక్రమానికి ఒక్కపోతే ఇవ్వడానికి వచ్చినాము. ఇక్కడ జనాలు అంతా బాగానే ఉన్నది. ఇక్కడ ప్రతి వన్ ఇయర్కి ఒకసారి వస్తామండి. అంతే. ఇక్కడ బాగుంటుంది, చాలా మంచిగా ఉంటుందండి.
మేము ఇక్కడ నారాయణఖేడ్లో ఉంటాము. అయితే ఇక్కడ బాగుంటుంది శివాలయము అని అంటే వచ్చినాము చూద్దామని.
ఈరోజు ప్రత్యేకంగా ఏం
ఈరోజు ప్రత్యేకంగా shivaratri కాబట్టి శివుని దర్శనం చేసుకోవాలని చాలా మంది అంటున్నారు కాబట్టి మేము కూడా వచ్చినాము ఇక్కడికి. నుంచి సాయంత్రం ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్కి వదిలేస్తాం, సిక్స్ సిక్స్ థర్టీ వరకు.
ఈరోజు రాత్రి ఏమైనా
ఉంటాయి భజన కార్యక్రమం, భజన కార్యక్రమాలు, పెళ్ళి అవన్నీ ఉంటాయి. ఇక్కడ చూస్తే బాగుంటుంది. ఇక్కడనే ఇక్కడ భోజనాలు కూడా ఉంటాయి అంటే ఇక్కడ.
నమస్తే అండి. ఈరోజు mahashivaratri సందర్భంగా మేము ఇక్కడ పంచగమ్మ శివాలయంకి వచ్చా వచ్చాము. ఇక్కడ ప్రతి సంవత్సరం బాగా ఘనంగా ఆ, చాలా మంది ఒక్క పొద్దులు విడవడానికి వస్తారు. ఈరోజు పొద్దున్న లేచి తల స్నానం చేసుకుని దేవునికి పూజ చేసి మళ్ళీ సాయంత్రం ఇక్కడ ఒక్క పొద్దు విడవడానికి వచ్చాము. ప్రతి సంవత్సరం ఇక్కడ బాగా జరుగుతుంది. ఆమ్, రేపు కూడా బాగా ఉంటది. ఇంకా చాలా మంది వస్తారు ఇక్కడ.
ప్రజలు కూడా ఈరోజు రాత్రికి ఏం చేస్తారు?
ఈ రోజు రాత్రికి జాగరణ చేస్తారు ఇక్కడ.
నా పేరు గోవింద్ యాదవ్ మరియు నేను నారాయణఖేడ్ నుంచి ఇక్కడ పంచగామకు ప్రతి సంవత్సరం ఘనంగా shivaratri జరపడం జరుగుతుంది. అదేవిధంగా చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా చాలా భక్తులు ఇచ్చేస్తారు ఇక్కడ. అదే మాదిరిగా మేము ప్రతి సంవత్సరం ఇక్కడనే దర్శనం చేసుకొని వెళ్తాం.
ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా?
చాలా మంచిగా ఉంది ఏర్పాటు ఇక్కడ. మళ్ళీ ఒకటి ఏంటంటే ఇక్కడ మహారాజు కాశీనాథ్ బాబా ఎక్కడైతే ఉన్నారో అందరు ఇక్కడ మంచిగా దర్శనం చేసుకోవడానికి ఇక్కడ వస్తారు. మంచిగా ఉంది.